మరి ఈరోజు మనము కన్సూమర్ ఫోరం యొక్క లోకల్ కోర్ట్ అన్నది మోర్తాడ్ సబ్ డివిజన్ పరిధి లోపల మోర్తాడ్ అండ్ ఎర్రగట్ల అండ్ బషీరాబాద్ అంటే 4 సెక్షన్లు ఈ మోర్తాడ్ సబ్ డివిజన్ కింద మరి పనిచేస్తున్నాయి. కాబట్టి ఈ మండలాలన్నీ కూడా ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే, కరెంటుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటన్నీ కూడా కన్సూమర్ ఫోరం ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టాం. కాబట్టి ఇక్కడ ఫిర్యాదులు చేస్తే దానికి అనుగుణంగా మా స్టాఫ్ను ఇమీడియట్లీ క్షేత్రస్థాయిలో పంపించేసి అక్కడ ఇన్స్పెక్ట్ చేయించేసి దాని ప్రాబ్లం ఏంది, ఏ రకంగా, ఎప్పుడు, ఎలా అంటే as per the citizen chart ప్రకారంగా మనం చేస్తున్నామా లేదా, చేయకపోతే ఎట్లా చేయాలన్నది మా సిబ్బందికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. కన్సూమర్స్ కూడా వాళ్ళకి అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తాం. కాబట్టి ఏ సమస్య అయినా కానీ మరి ఇక్కడికి వచ్చేసి కాంప్లైంట్ చేసుకుంటే వాళ్ళకి తగిన న్యాయం జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. అదే రకంగా ఒకవేళ సరే వైడ్ పబ్లిసిటీ కాకపోయినా, కొంతమంది కన్సూమర్స్ తెలియకపోయినా, రైతాంగం కూడా ఇప్పుడంతా మరి హార్వెస్టింగ్ జరుగుతుంది కాబట్టి రాలేని పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే వాళ్ళు ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ ఏ మీడియా రూపంలో కానీ నాకు సమాచారం అన్నది ఇస్తే దాన్ని మా సిబ్బందితో డిస్కస్ చేసి ఆ ప్రాబ్లాన్ని విత్ ఇన్ స్టిపులేటెడ్ టైం, అంటే ఒక పనిని ఇంతకాలంలో చేయాలని ఒక నిర్ణీత సమయం అన్నది మా దగ్గర ఉంది. దాన్ని ఏ రకంగా చేయాలి, ఎట్లా చేయాలి అన్నది వాళ్ళకు వివరించేసి ఆ సమస్యను వాళ్లకు పాజిటివ్గా విత్ ఇన్ అనుకున్న టైంలోనే చేయడానికి ప్రయత్నాలు ముమ్మరం చేయడానికి ఈ కన్సూమర్ ఫోరం ఉన్నది. ఈ కన్సూమర్ ఫోరం అన్నదే especially meant for only consumers, రైతాంగం, domestic services, commercial services and all type. మాకు కేటగిరీస్ ఒక 8 కేటగిరీస్, ఆ కేటగిరీస్ ఏమున్నాయో అన్ని కేటగిరీస్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయడానికి ఈ సంస్థ అనేది, ఈ కన్సూమర్ ఫోరం అన్నది మేము ఇక్కడ ఉన్నాము. ప్రతి నెల ఒక్కొక్క సెక్షన్లో ఒక్కొక్క జిల్లాలో చేసుకుంటూ వస్తాం. మాకు దాదాపుగా 8 జిల్లాలు ఉన్నాయి. 8 జిల్లాలో ప్రతి నెల 8 ప్రోగ్రామ్స్ పెడతాం. అది రకంగా అది రొటీన్గా అవుతుంటుంది. ఏ సమస్య అయినా కానీ మేము పోయిన దగ్గర ఇచ్చినా పర్లేదు, లేదంటే మీరు అక్కడికి వచ్చి ఇచ్చినా పర్లేదు, లేదనుకుంటే మీరు ఏ మీడియా ఇప్పుడు అందరూ కూడా స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, దాంట్లో ఒక అప్లికేషన్ రాసేసి ఫోటో తీసి మాకు పంపించినా కానీ మేము రిజిస్టర్ చేస్తాం. రిజిస్టర్ చేసి దాన్ని మేము సకాలంలో అంటే అనుకున్న టైంలోనే ఆ పని చేయించడానికి ఈ ఎన్పిడిసిఎల్ సిబ్బందితో మేము డిస్కస్ చేసి ఆ రకంగా చేస్తాం. ఒకవేళ కాని పక్షంలో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా కన్జ్యూమర్ ఫోరం చేయవలసిన విధులు. ఈ విధులను ఎవరైనా ఆటంకపరిచినా ఏ పని చేసినా మాత్రం వాటి మీద తగిన చర్యలు చాలా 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 కఠినంగా ఉంటాయి. అవన్నీ వీళ్ళు సిబ్బందికి తెలుసు, కన్జ్యూమర్స్ కూడా దాదాపుగా 50% వాళ్ళకు కూడా తెలిసి ఉన్నవి. ఇంకా 50% పర్సన్స్కి మనం అది తెలియజేయాలంటే మీడియా ద్వారా మరి మీరంతా చెప్తే బాగుంటుంది. ఇప్పుడు రైతాంగం కూడా ఇప్పుడు పొలాలలో అన్ని లూజ్ లైన్స్, తర్వాత ఓవర్లోడ్ ఉన్న ట్రాన్స్ఫార్మర్సు, తర్వాత ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఫీజ్ ఆఫ్ కాల్ ఇలాంటివి జరుగుతాయి. అలాంటివి కాకుండా సిబ్బందికి తెలియజేస్తూ వాళ్ళ ద్వారానే పనులు చేసుకుంటే ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ అనేది మనం అవాయిడ్ చేయడం అవుతుంది. కాబట్టి రైతులు కూడా పంట వేసుకున్నప్పుడు ప్రతి మోటార్ దగ్గర కెపాసిటర్స్ పెట్టుకోవాలి. ఈ కెపాసిటర్స్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే డిపార్ట్మెంట్కు కరెంట్ ఆదా అవుతుంది, అలాగే పంపు సెట్ల ఆసామి కూడా మంచి పర్ఫార్మెన్స్తోని కరెంటు తక్కువ తీసుకొని ఎక్కువ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. కాబట్టి ఈ రకంగా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు కన్జ్యూమర్స్ కంపల్సరీ రైతాంగం కూడా ఇవి అందరూ కెపాసిటర్స్ అన్ని పెట్టుకుంటే అందరికీ మంచిది, రెండు ఇరు వర్గాలు కూడా మంచిది. కాబట్టి అనుకున్న తడుగానే బిల్లులు ఇచ్చిన వెంటనే సకాలంలో ఆల్ కన్జ్యూమర్స్ కూడా మరి బిల్లులు సకాలంలో కడితే డిపార్ట్మెంట్కు రెవెన్యూ వస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నది ఫర్దర్గా మనం ఇంకొక ట్రాన్స్ఫార్మర్ చేయాలన్నా, ఓ లైన్ వేయాలన్నా, ఒక సబ్స్టేషన్ కట్టుకోవాలన్నా, ఇంకొక బిల్డింగ్ కట్టాలన్నా కానీ వీటికన్నిటికీ మనకు ఆర్థికంగా మనం పరిపుష్టంగా ఉంటేనే మనం ముందుకు పోగలుగుతాం. కాబట్టి కన్జ్యూమర్స్ ఏంటంటే ఈ సీసీ బిల్లు అంటే కరెంటు బిల్లు ఎగవేత చేస్తే మాత్రం ఫర్దర్ డెవలప్మెంట్ మాత్రం ఉండదు. కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడతారు. ఆ ఇబ్బందిని వాళ్ళు తట్టుకోకుండా ఉండాలంటే ఇన్ టైం లోపల బిల్లులు కట్టేసి డిపార్ట్మెంట్కు సహకరిస్తే వీళ్ళు కూడా దానికి రెట్టిగా సర్వీస్ ఇచ్చేసి రైతాంగాన్ని మిగతా కన్జ్యూమర్స్ కూడా ఆదుకోవడం జరుగుతుంది. సో ఈ రకంగా మనం ఏ ప్రాబ్లం అయినా కానీ ఏదైనా కానీ సామరస్యంగా మనం చేసుకొని పోతేనే బెటర్. అంతేగాని మనం ఒక నెగిటివ్ థాట్తో మనం ఆలోచించుకుంటూ పోతుంటే అది ఎప్పటికీ పని కాదు. అది దానికి ఇంకా రెట్టింపు సమస్యలు అనేది దాన్ని చుట్టుముడుతుంటాయి. కాబట్టి అలాంటి ఆలోచన చేయకుండా పాజిటివ్ దృక్పథంతో ముందుకు పోయేసి వాళ్ళ సమస్యలను పరిష్కరించుకోవడానికి కన్జ్యూమర్స్ అవి ఎట్లా సాల్వ్ చేయాలన్నది డిపార్ట్మెంట్ పీపుల్ కూడా ఆలోచించి సమైక్యంగా ఉండేసి పనులు చేసుకుంటే మనం ఇక్కడ నాకు ఈ రకంగా ఈ మోర్తాడ్ సబ్ డివిజన్లో మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతాంగం మిగతా అందరూ కన్జ్యూమర్స్ కూడా హ్యాపీగా ఉంటారని నేను నా ఆశాభావాన్ని వెల్లబుచ్చుతున్నా. కాబట్టి కన్జ్యూమర్ ఫోరం అంటూ ఒకటి ఉన్నది. దానికి రైతాంగం కానీ మిగతా కన్జ్యూమర్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మమ్మల్ని అప్రోచ్ అయితే మేము ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి 99% మేము ప్రయత్నాలు చేస్తాం. చేసేసి వాళ్ళకు పాజిటివ్ రిజల్ట్స్ అనేది మేము చూపిస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ఇంకేమైనా సమస్యలైనా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే మాకు విన్నవించండి. దాన్ని మనం కూలంకషంగా అంటే డీటెయిల్గా మనము డిస్కస్ చేద్దాం. అది ఏ రకంగా చేద్దాం, ఒకవేళ మాకు తెలియని విషయాలు ఉంటే మీ ద్వారా తెలుసుకుంటాం, లేకపోతే మీకు తెలియని విషయాలు మేము తెలియజేస్తాం. ఈ రకంగా సమన్వయంగా మనం ముందుకు పోతే ఏ సమస్యనైనా కానీ పర్ఫెక్ట్గా 100% మనం సాల్వ్ చేయడానికి మరి ప్రయత్నాలు ముమ్మరం చేసుకుంటూ పోతేనే మరి ఈరోజు రైతాంగం కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎన్పిటిసిఎల్ తీసుకునే యాక్టివిటీస్ కూడా కానీ, తర్వాత మా స్టాఫ్ చేసేవలసిన యాక్టివిటీస్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆ రిపోర్ట్స్ మాకు డైలీ వస్తుంటాయి. ఆ రిపోర్ట్స్ ప్రకారంగా మాకైతే ఈరోజు ఇక్కడ వచ్చిన కంప్లైంట్స్ని చూసుకుంటే మాత్రం చాలా హ్యాపీ ఉంది. ఎందుకంటే ఒక్క కన్సూమర్ కూడా ఒక్క కంప్లైంట్ కూడా చేయలేదు. దాదాపు అన్ని ప్రాబ్లమ్స్ కూడా ప్రజావాణిలో అవుతున్నాయి, పొలం బాటలో అవుతున్నాయి. తర్వాత మిగతా ఉంటా చిన్న చిన్న సమస్యలు అయితే సెక్షన్ ఆఫీస్ లేకపోతే సబ్ డివిజన్ ఆఫీస్ లేకపోతే డివిజన్ ఆఫీస్లో ఇస్తున్నారు, వాళ్ళు సాల్వ్ చేస్తున్నారు అనే ఫీడ్బ్యాక్ అనేది మాకు వస్తుంది. ఇది మున్ముందు కూడా ఉండాలి. అందరూ కన్సూమర్స్, అందరూ రైతాంగం కూడా బాగుండాలి. రైతులు బాగుంటేనే మనం బాగుంటాం, డిపార్ట్మెంట్ బాగుంటుంది. కాబట్టి డిపార్ట్మెంట్ బాగుండాలి, బాగున్నది అంటే రైతాంగం అంతా బాగున్నారు, కన్సూమర్స్ అంతా బాగున్నారని మా యొక్క మోటో. సో ఇది మరి అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని మరి మున్ముందుకు పోయేసి ప్రతి రైతాంగము, కన్సూమర్స్, స్టాఫ్, అఫీషియల్గా అంటే ఆఫీసర్స్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ముందుకు పోవాలి. దాంట్లో ఎస్పెషల్లీ మీడియా మిత్రులు మాత్రం ఇంకా అధికంగా కొంచెం శ్రమ తీసుకొని దాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయి ముమ్మర ప్రయత్నం చేస్తే అందరూ బాగుంటారని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much.